ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనలు, ప్రచారాలు తప్ప పాలనపై దృష్టి పెట్టకుండా పబ్బం గడుపుతున్నాడని కుత్బుల్లాపూర్ MLA KP వివేకానంద ఆరోపించారు. గతేడాది దావోస్ పర్యటనలో రేవంత్ తెచ్చానని చెప్పుకున్న నలభై వేల కోట్లలో అంతా స్కామ్ అని ఆక్షేపించారు. నాలుగు వేల నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయల పెట్టుబడులు గత ప్రభుత్వ హయాంలో వచ్చిన వాటి రెన్యువల్వే అని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి పర్యటన వల్ల ఒరిగిందేమీ లేదన్న వివేకానంద రాష్ట్రంలో అయోమయ పరిస్థితిలో సృష్టించి పెట్టుబడుల్ని పిలిస్తే ఎలా వస్తాయని ప్రశ్నించారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజాక్షేత్రంలో చట్టసభల్లో ఖచ్చితంగా ఎండగడతామని మరోసారి ఆయన స్పష్టం చేశారు.
మరి ముఖ్యమంత్రి గారు తను ముఖ్యమంత్రి గారని నిరూపించుకోవడానికి, తను చెప్పుకోవడానికి, తను గుర్తించే నన్ను అందరూ గుర్తించాల ముఖ్యమంత్రిగానే చేసే ప్రయత్నంలో భాగంగానే తమ పర్యటనలు కనపడుతున్నాయి తప్ప నిజంగా వారి పర్యటనల ద్వారా రాష్ట్రానికి ఏమైనా లాభం చేకూరుతుంది, ఏమైనా పెట్టుబడులు వస్తున్నాయి అంటే మాత్రం ఎలాంటి మరి లాభం జరగట్లేదని చెప్పి సుస్పష్టంగా చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ నిరూపించింది. వారి వ్యవహారం ఏ రకంగా ఉందంటే గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో చేసిన దానికంటే మేము బాగా చేస్తున్నామని చెప్పే ప్రయత్నం, గత ప్రభుత్వంలో అన్ని తప్పులు జరిగాయని చెప్పి నిరూపించే ప్రయత్నమే తప్ప ప్రజలకి చక్కటి పరిపాలన అందించాలా, ప్రజలు తమకు అవకాశం ఇచ్చారు నిలబెట్టుకోవాలనే ప్రయత్నం ఎప్పుడు కూడా కనపడలేదు. మరి వారి ఒక్కటి మాటలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహారం ఏ రకంగా ఉందంటే మరి పులిని చూసి నక్క వాతలు పెట్టుకునే రకంగా వారి యొక్క వ్యవహార శైలి కనపడతా ఉంది.